Friends, welcome back to Lalithasree Collections. ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి రా మ్యాంగో శారీస్ అండి. రా మ్యాంగో శారీస్ నేను మొన్న ఒక షార్ట్ అయితే చేశాను. మళ్ళీ లైవ్లో అన్నీ చూపిద్దాం ఓపెన్ చేసి అని అనుకునేసరికి అసలు మాకు ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లం అయితే ఉంది. ఇక్కడ రోడ్ వైడింగ్ జరుగుతుందండి. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ టవర్స్ అన్ని తీసేశారు. అస్సలు నెట్వర్క్ లేదు, అస్సలే బాగా రాలేదు శారీస్ కూడా చూపిస్తాను. సో అందుకోసం అని చెప్పేసి లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. శారీస్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటున్నాయి శారీస్. కలర్స్, క్లాత్ రిచ్ పట్టు వస్తుంది, బాగుంది శారీ. శారీ టోటల్ గా ఇట్లా మనకు బాదం డిజైన్ అయితే వచ్చింది. మీడియం సైజ్ బార్డర్ ఉందండి, మీడియం సైజ్ బార్డర్ వచ్చింది, మరి బిగ్ సైజ్ కాకుండా బాగుంది. మంచి ఆకుపచ్చ కలర్ అండి, మరీ పచ్చ కాదు, మరీ సీ గ్రీన్ కూడా కాదు. బాగుంది శారీ వచ్చేసి కలర్ ఇలా ఉంది. ప్రైస్ వచ్చేసి only 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. Only 1250. మనకు యాక్చువల్గా దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 2100 ఉందండి మన షాప్లో. మనం దీవాళీ ఆఫర్లో అయితే ఇస్తున్నాము. చూసారు కదా పళ్ళు, ఇది కట్టుకుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది చూపిస్తున్నాను. ఇది ఇక్కడ మిస్టేక్ వచ్చింది, హ్యాండ్స్కి వచ్చింది. 100% ఏ మిస్టేక్ లేని శారీసే. బై మిస్టేక్లో ఇది ఎలా వచ్చిందో. ఏ శారీ అయినా 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఇక్కడ మిస్టేక్ వచ్చింది కదా, దీని ప్రైస్ నేనే 150 లెస్ చేస్తాను, 1100 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. ఇక్కడ మిస్టేక్ వచ్చుట్లా, ఎందుకంటే మేము నిన్న లైవ్లో ప్రతి ఒక్క శారీ ఓపెన్ అయితే చేసి చూసాము, దేనికి ఏమీ రాలేదు. మనం ఏది ఎలా వచ్చిందో అలాగే చూపిస్తామండి, ఏది ఎలా వచ్చిందో అలాగే చూపిస్తాం. ఫస్ట్ శారీ 150 లెస్ చేసి 1100లో ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. ఇది పెద్దగా డ్యామేజ్ కూడా కాదు, చూడండి కటింగ్లో అయితే పోతుంది. ఫ్రెష్ శారీసేనండి అన్ని. శారీ చూసారు కదా, బాగుంది.
సేమ్ ఇంతకుముందుకు చూపించిన దాంట్లోనే డార్క్ కిరోసిన్ కలర్ అండి. Dark kerosene colour. మనకు ఫోన్లో ఎగ్జాక్ట్గా ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ బయట కూడా అదే కలర్ ఉంటుంది. ఒకవేళ మీకు కావాలనుకుంటే నేను శారీ ఓపెన్ వీడియో కూడా పెడతాను, మీకు ఓకే మేము తీసుకుంటాము అని అనుకున్న వాళ్ళకి. మీరు చూసారు కదా శారీ, చాలా బాగుంది శారీ వచ్చేసి. నేను ఈ డిజైన్ ఈ ఫ్లవర్ డిజైన్లో ఒక 4-5 శారీ సైజ్, 4-5 కూడా ఇంకా ఎక్కువనే ఉండి ఉంటాయి కలర్స్. 7-8 కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో. ఇందులో నేను ఒక కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను లాస్ట్. మంచి blue colour sari, blue colour sari, only 1250 free shipping. ఇది నిన్న లైవ్ చేసినప్పుడు ఓపెన్ అయితే చేసాము. మంచి కవర్ ప్యాకింగ్ ఉన్న శారీస్. పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది. కిందికి కూడా ఇట్లా బార్డర్ అయితే మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. శారీ ఓవరాల్ గా అయితే ఇట్లా మ్యాంగో డిజైన్ కూడా వచ్చింది, మంచి బూటీస్ వచ్చినాయి, చాలా బాగుంది శారీ వచ్చేసి. Green colour, dark green colour sari వచ్చేసి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Only 1250 price, all over India free shipping. Video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. కట్టుకోండి బ్లౌజ్. కొన్ని శారీస్ అయితే ఓపెన్ చేస్తాను. మంచి పర్పుల్ కలర్, మంచి పర్పుల్ కలర్ శారీ, బాగుంది శారీ ఓవరాల్. బార్డర్ డిజైన్ కూడా చూడండి, క్లాత్ కూడా చాలా అంటే చాలా చాలా స్మూత్ గా ఉందండి. మనం ఎలా కట్టుకుంటే అలాగే ఉంటుంది, అట్లాంటి క్లాత్, పర్పుల్ కలర్. మీకు శారీ నచ్చిన కలర్ నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి, నేను ఓపెన్ వీడియో అయితే పెడతాను. శారీ చూడండి ఎంత బాగుందో, మంచి మెరూన్ కలర్ శారీ అండి. మెరూన్ కలర్ కిందికి ఇలా చిన్నగా జరీ బార్డర్ అయితే వచ్చి ఫ్లవర్ డిజైన్ వచ్చింది, మీదికి జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చిందండి. జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చేసరికి చాలా అంటే చాలా లుక్ ఉంది శారీ. కొన్ని శారీస్ అయితే ఓపెన్ చేస్తానండి, మీకు ఏదైతే నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను మీకు నచ్చిన శారీ ఏదైతే ఓపెన్ వీడియో కావాలంటే నేను ఓపెన్ వీడియో పెడతాను. నేను ఇంతకుముందు చెప్పినా కదా, ఈ ఫ్లవర్ డిజైన్లో కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది బ్లౌజ్ పార్ట్.
ఇది బ్లౌజ్ పార్ట్ అండి. శారీ ఓవరాల్ గా ఇలా వస్తుందండి. బాడీ పార్ట్ మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. మిడిల్లో చిన్న చిన్న బూటీస్ కూడా వచ్చినాయి ఫ్లవర్. రిచ్ పళ్ళు వచ్చి ఇలా టజిల్స్ కూడా వస్తుంది. 3 స్టెప్స్ టజిల్స్ అండి. చాలా బాగుంటుంది శారీ. Only 1250 free shipping. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. దివాళీ స్పెషల్లో ఇస్తున్నాం 2100 రూపీస్ శారీ అండి. శారీ ఇది రా మ్యాంగో శారీ, ఫ్యాబ్రిక్ వచ్చేసి రా మ్యాంగో, only 1250. మంచి violet colour sari, violet colour sari. Sari overall గా ప్లెయిన్ వచ్చింది. ఇలా బార్డర్ అయితే చాలా ఫినిషింగ్ గా నీట్ గా మీనాకారీలో వచ్చిందండి. దీని పళ్ళు ఇలా ఉంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వచ్చేసి చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చినాయి, కనిపిస్తుంది. Only 1250 free shipping. Dark kerosene colour అండి. మంచి బిగ్ సైజ్ బార్డర్ వచ్చింది. శారీ ఓవరాల్ గా ఇట్లా చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంది శారీ. పళ్ళు అయితే ఇలా ఉంది, చాలా గ్రాండ్ గా ఉంది పళ్ళు. ఇది బ్లౌజ్ పీస్. టోటల్ గా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. టోటల్ గా బ్రోకెట్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది పళ్ళు. ఫ్యాబ్రిక్ వచ్చేసి రా మ్యాంగో అండి. చాలా బాగుంటాయి శారీస్ అయితే. చాలా స్మూత్ సిల్కీ షైనింగ్ ఉంటుందండి క్లాత్ కూడా. Orange colour, orange colour sari. ఈ శారీ కూడా సేమ్ ఆరెంజ్, కాకపోతే ఇది ఇంకొంచెం లైట్ కలర్ ఆరెంజ్ ఉంది. ఇది ఇంకా కొంచెం డార్క్ కలర్. డార్క్ కలర్ అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు సూపర్ గా ఉందండి. పళ్ళు చూడండి, సైడ్స్ ఇట్లా మ్యాంగో బూటీస్ వచ్చినాయి. శారీ ఓవరాల్ గా బూటీస్ వచ్చినాయండి. కిందికి మీదికి సేమ్ సైజ్ బార్డర్ అయితే వచ్చింది.
క్లాత్ అయితే ఎంత కంఫర్ట్గా ఉందంటే మనం డే మొత్తం క్యారీ చేయొచ్చు. ఈ జరీ కూడా ఇట్లా కుచ్చుకునే అట్లాంటిది అయితే కాదు, చాలా బాగుంది. Only 1250 free shipping. Video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వైన్ కలర్ శారీ అండి, మంచి వైన్ కలర్ శారీ, మీనాకారి వచ్చిందండి బూటీస్లో అయితే, చాలా బాగుంది. రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కి కూడా బార్డర్ వచ్చేసి బూటీస్ వస్తాయండి. ఎందుకంటే నేను లైవ్ లో చూసాను కాబట్టి చెప్తున్నాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కావాలనుకున్నవన్నీ నేను వీడియో అయితే పెడతానండి, ఓపెన్ వీడియో శారీది. ఆరెంజ్ కలర్, ఇంతకుముందు కొన్ని శారీస్ చూపించాను కదా, అవి చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చినాయి. Same colour same pattern sari overall గా. ఇదైతే ఇట్లా జరీ లైన్స్ వచ్చినాయండి. చిన్నగా ఒక జరీ లైన్, మీడియం సైజ్ లో ఇంకొక జరీ లైన్ అయితే వచ్చింది. బార్డర్ కూడా ఇలా ఉంది. Only 1250 free shipping. Dark sea green colour అండి. డార్క్ సీ గ్రీన్ కలర్ కి ఇట్లా 3-4 జరీ లైన్స్ అయితే వచ్చి ఇట్లా మ్యాంగో ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి అన్నిటికన్నా డిఫరెంట్ గా ఉంది ఇది. పళ్ళు ఇలా వచ్చిందండి. పళ్ళు అన్ని చాలా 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 సూపర్ గా ఉన్నాయి శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. సేమ్ ఇంతకు ముందులో నేను చెప్పాను కదా, ఈ ఫ్లవర్ డిజైన్ లో ఒక 8 కలర్స్ వరకు ఉన్నాయి. మీనాకారి వస్తుంది, రోజ్ ఫ్లవర్స్ వచ్చి శారీ పళ్ళు అండి ఇది. టజిల్స్ కూడా వస్తాయండి పళ్ళుకి. పిస్తా కలర్, పిస్తా కలర్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు ఓకే అంటే శారీ ఓపెన్ వీడియో కూడా పెడతాను. ఆరెంజ్ కలర్ టోటల్ గా ప్లెయిన్ వచ్చేసి ఇట్లా చిన్న మ్యాంగో బార్డర్ అయితే వచ్చిందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేసి చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చినాయి. శారీ ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చి బ్లౌజ్ హైలైట్ వచ్చిందండి. బ్లౌజ్ తో సూపర్ ఉంటుంది శారీ వచ్చి. Only 1250 free shipping.
ఇంతకుముందుకి మ్యాంగోస్ వచ్చింది డిజైన్ ఉన్నాను కదా, అది ఇది ఒకటి ఓపెన్ చేస్తున్నాను. అది కూడా సేమ్, అది డార్క్ సీ గ్రీన్ కలర్ ఉంది, ఇది ఆకుపచ్చ కలర్ లో ఉందండి. పళ్ళు బాడీ ఓవరాల్ గా ఇలా ఉంది. ఇందులో అన్ని డార్క్ కలర్స్ వచ్చినాయి, పెస్టల్ కలర్స్ రాలేవు. రా మ్యాంగో అంటేనే కలర్స్ అన్ని చాలా డార్క్ లో వస్తాయి అన్నట్టు. చాలా బాగుంటది శారీ చూడండి. Only 1250 free shipping అండి. డిజైన్ అయితే చూడండి ఎంత సూపర్ గా హైలైట్ గా అనిపిస్తుంది. బాడీ ఓవరాల్ గా ఇలాగే వస్తుంది. మంచి బార్డర్ వచ్చి బూటీస్ వచ్చి చాలా లుక్ ఉంటుంది శారీ అయితే. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ మంచిగా బ్లౌజ్ పీస్ కూడా మీటర్ వస్తుంది, మీటర్ వస్తుంది బ్లౌజ్ పీస్ కూడా. హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేసి చిన్న చిన్న బూటీస్ వస్తాయి. ఇది బేబీ పింక్ కలర్ అండి శారీ వచ్చేసి. శారీ వచ్చేసి బేబీ పింక్ కలర్, కొంచెం డార్క్ లో ఉంది కొంచెం. ఇది పళ్ళు. శారీ ఓవరాల్ గా ఇట్లా రోజ్ ఫ్లవర్ బూటీస్ అయితే వచ్చినాయండి. పళ్ళు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. శారీ ఓపెన్ వీడియో పెడతాను. మంచి వాయిలెట్ కలర్ శారీ అండి. ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. రిచ్ పళ్ళు వస్తుంది. శారీ ఓవరాల్ గా ఇట్లా 3 టైప్స్ ఆఫ్ బూటీ సైజ్ వస్తాయండి. ఎంత బాగుందంటే కలరు. చాలా మంది చాలా సందర్భాల్లో కలర్స్ కోసం చూస్తారు, కానీ అప్పుడు కలర్స్ కావాలన్నప్పుడు అయితే దొరకవు. అప్పుడప్పుడు మాత్రం దొరకకుండానే వస్తాయి. ఇందులో కలర్స్ అన్నీ అలాగైతే వచ్చినాయి. మంచి కలర్ అయితే చాలా బాగుంది. మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, అన్ని శారీస్ చూపిస్తాను నేను. బ్లౌజ్ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్కి, ఎల్బో హ్యాండ్స్కి మంచి డిజైన్ అయితే వచ్చిందండి. టోటల్ ఇది వీవింగ్ ఏనండి, ప్రింట్ కాదు. చాలా బాగుంటుంది. Only 1250 free shipping. మంచి రామా గ్రీన్ కలర్ శారీ, మంచి రామా గ్రీన్ కలర్ శారీ. ఇంతకుముందు శారీ చూపించాను కదా ఆరెంజ్ది, అందులో లాగానే సేమ్ జరీ లైన్స్ అయితే వచ్చినాయండి. శారీ మొత్తం జరీ లైన్స్ వచ్చినాయి. చాలా బాగుంది శారీ.
డార్క్ కిరోసిన్ కలర్ అండి, నేవీ బ్లూ కలర్ అయితే కాదు. పళ్ళుకైతే ఇలా టజిల్స్ ఇచ్చారు చూడండి, ఇలా టజిల్స్ ఇచ్చారు. only 1215 అండి. శారీ డే అంతా క్యారీ చేయొచ్చు అలా ఉంది అన్నట్టు. క్లాత్ అయితే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ తో ఉంది. Wine colour sari, maroon colour కాదు, వైన్ కలర్ అండి. చూడండి చాలా బాగుంది శారీ వచ్చేసి. వైలెట్ కలర్, మంచి వైలెట్ కలర్ శారీ. టోటల్ గా జరీ వీవింగ్ అయితే వచ్చింది. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, వాట్సాప్ మెసేజ్ చేయండి, శారీ ఓపెన్ వీడియో పెడతాను. ఫ్లవర్స్ ఉన్న శారీ మంచిగా 3 స్టెప్స్ టజల్స్ అయితే వచ్చాయండి. శారీ పళ్ళుకి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ ఓవరాల్ గా ఇట్లా ఫ్లవర్ బూటీస్ అయితే వస్తాయి. కలర్స్ మనకు ఫోన్ లో ఎగ్జాక్ట్ గా నేను ఏదైతే చూపిస్తున్నానో సేమ్ అదే ఉంటదండి. ఇట్లా ఫోన్ లో ఒకలా అన్నట్లాగా అయితే అసలు ఏం లేదు. ఎగ్జాక్ట్ గా మనకు ఏ కలర్ అవుతుందో ఆ కలర్ కనిపించే సైడ్ కి నేను పెట్టుకుని అయితే వీడియో చేస్తాను. చాలా బాగుంది శారీ, చాలా సూపర్ గా ఉంది. Only 1250 free shipping. ఎవరు మిస్ చేసుకోవద్దు. 2100 శారీస్ ఇవన్నీ only 1250 ఫ్రీ షిప్పింగ్ లో ఇచ్చేస్తున్నాను. కట్టుకొంగు, బ్లౌజ్ పార్ట్ 1 మీటర్ వస్తుంది. బ్లౌజ్ పార్ట్ నుంచి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేసి బూటీస్ అయితే వస్తుంది. ఇంతకు ముందు చూపించిన దానికి ఇది మీనాకారి, మీనాకారిలో పిస్తా కలర్ అండి. only 12. కొంచెం డార్క్ పింక్ కలర్. ఒకటి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి మెంతి కలర్ అండి, మెంతి కలర్. మంచి హ్యాండ్స్ కి బార్డర్ అయితే వచ్చి ఇట్లా బూటీస్ అయితే వచ్చినాయి. ఇది కట్టుకొంగు ప్లెయిన్ వచ్చింది. చాలా డిఫరెంట్ ప్యాటర్న్ లో వచ్చింది. బిగ్ బార్డర్ వచ్చిందండి, గ్యాప్ వచ్చింది, గ్యాప్ బార్డర్ వచ్చింది. బిగ్ సైజ్ లో బార్డర్ అయితే ఉంది. కిందికి మీదికి ఒకేలాగా ఉంది. మెంతి కలర్ రా మ్యాంగో శారీస్.
పళ్ళు పళ్ళు ఇలా వచ్చింది. మన ఛానల్లో అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుందండి. మీరు ఛానల్ని ఫాలో అయితే మీకు కూడా డైలీ వీడియోస్ చూస్తే కూడా తెలుస్తుంది ప్రైస్ ఎలా ఉంది, ఎంత ఏంటి, బయట మార్కెట్లో ఎలా ఉంది, మన ఛానల్లో ఎలా ఉంది అనేది. Only 1250 free shipping. ఎంత గ్రాండ్గా ఉందో శారీ అయితే. Same colour. Violet colour sari, hands కి ఇట్లా బార్డర్ అయితే వచ్చి చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చింది. మీడియం సైజ్ బార్డర్ వచ్చిందండి. మంచి మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది చూడండి. చాలా బాగుంది శారీ వచ్చేసి. మనము కుచ్చిళ్ళు పెట్టుకున్నా కూడా ఇంకొకరు అవసరం లేకుండా చాలా బాగా వస్తాయండి. ఎంత సాఫ్ట్గా కిందికి ఎలా సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. ఇంకొకరు అవసరం లేదు, అందుకే అంటున్నాను చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ వచ్చేసి, చాలా సాఫ్ట్గా ఉంది అని చెప్పేసి. చాలా బాగుంది కదా శారీ వచ్చేసి. ఇది డార్క్ కిరోసిన్ కలర్ అండి. ఈ కలర్ అయితే 3-4 శారీస్ ఉన్నాయి. రిచ్ పళ్ళు వచ్చింది. శారీ ఓవరాల్గా ఇలా ఉంది. అయితే శారీ లుక్ నేను చూపించిన దానికన్నా మీకు మనం వేసుకుంటే లుక్ అనేది ఎలా ఉందో తెలుస్తుంది అని చెప్పేసి చూపిస్తున్నాను చూడండి. Only 1250 free shipping. చాలా బాగున్నాయి కలర్స్ అయితే, అన్ని చాలా చాలా సూపర్ గా వచ్చాయండి కలర్స్. చూసారు కదా, ఎక్కడ no mistake, fresh saris only 1250లో. Blouse part black colour. Black lovers ఎంత మంది ఉన్నారు, బ్లాక్ కలర్ శారీస్ ఉన్నాయని అడిగే వాళ్ళైతే. బ్లౌజ్ పార్ట్ కట్టుకుంది. శారీ ఓవరాల్ గా ఇలా ఉందండి. మంచి రోజ్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది.
రిచ్ పళ్ళు వచ్చింది. పళ్ళు కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంది. టజిల్స్ వచ్చింది. దీనికి మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, సపోజ్ నాదే రెడ్ కలర్ బ్లౌజ్కి బ్లాక్ కలర్ వేసుకు కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఇది గ్రీన్ కలర్ శారీ అండి. గ్రీన్ కలర్ శారీకి కొంచెం రిచ్ పళ్ళు వచ్చింది. ఇంతకుముందు చూపించిన లైట్ గోల్డ్ కలర్ జరీ వచ్చినాయండి. ఇది ఒక్క పీస్ మాత్రం సిల్వర్ జరీ అయితే వచ్చింది. సిల్వర్ జరీ వచ్చిందండి. సిల్వర్ జరీ వచ్చింది. అసలు ఎంత బాగుందో సిల్వర్ జరీ వచ్చినాయి కూడా, చాలా బాగుంది. కలర్ కూడా సూపర్ గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఏ శారీ అయినా కూడా only 1250 free shipping. Fabric వచ్చేసి రా మ్యాంగో శారీస్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చి ఇట్లా ఓవరాల్గా బూటీస్ అయితే వస్తాయండి. మంచి గ్రీన్ కలర్ శారీ. పళ్ళు చూడండి ఎంత బాగుందో. అసలు శారీ కలర్స్ అన్ని డార్క్ లోనే వచ్చాయి. కొన్ని కొన్ని ఇప్పుడు ఆరెంజ్ కలర్ శారీస్ ఒక 4, ఇట్లా గ్రీన్ కలర్ శారీస్ ఇంకొక 2 3, డార్క్ కిరోసిన్ కలర్ శారీస్ వచ్చేసి ఇంకొక 4 శారీస్, అలా కలర్ అయితే డబల్లో వచ్చాయి. కలర్స్ అన్ని డార్క్ కలర్స్ వచ్చాయి. Only 1250 free shipping. చూసారు కదా శారీ పళ్ళు, శారీ ఓవరాల్ గా బూటీస్ అయితే వచ్చినాయి. చాలా బాగుంది శారీ వచ్చేసి. నిన్న స్టాక్ రాగానే కస్టమర్స్ అందరూ చాలా అంటే చాలా బాగున్నాయని చెప్పారు. కొంతమంది తీసుకునే వాళ్ళు తీసుకున్నారు. ఒక 6-7 శారీస్ అయితే సేల్ అయిపోయినాయి నిన్న వెంటనే. హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేసి బూటీస్ అయితే వచ్చింది. దీని మాక్సిమం శారీస్ అన్నిటికీ బ్లౌజ్ ఇలాగే ఉంది.
6, 1, 2, A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, P, R, S, T, U, V, W,
హ్యాండ్స్ కి ఇట్లా బార్డర్ వచ్చేసి total గా ఇట్లా బూటీస్ అయితే వచ్చినాయి. చాలా గ్రాండ్ గా వచ్చినాయండి టోటల్. ఓకేనా? వీడియో నచ్చితే like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
X, Y, Z, K, L, M, P, Q, R, S, T, U, V, W.
మా Channel మాత్రం.